హాయ్ అండి, welcome back to Pradeep cuties channel. నేను మీ హేమలత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీ అందరికీ హ్యాపీ సంక్రాంతి, సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకా మేమైతే సంక్రాంతి పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వ్లాగ్లో అయితే చూసేయండి. వీడియో చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేసేయండి, మన నోటిఫికేషన్స్ అన్నీ వచ్చేస్తాయి. సో ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా మార్నింగ్ లెగ్గానే ఫస్ట్ అయితే నేను టీ పెట్టేశాను. టీ పెట్టేసి మేము అందరూ తాగేసాము. ఆ తర్వాత మా హస్బెండ్ కోసం అంబలు అయితే చేశాను. మార్నింగ్ టిఫిన్ తినరు కదా, అందుకనే అంబలు చేశాను. ఇంకా మాకు టిఫిన్లోకి వచ్చేసి ఇడ్లీ అయితే పెట్టాను. ఇడ్లీ పెట్టి పల్లీ చట్నీ చేశాను. ఇంకా పిల్లలిద్దరికీ స్నానాలు చేయించి వాళ్ళకి టిఫిన్ పెట్టేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి దేవుడికి పూజ అయితే చేసేసి నేను కూడా టిఫిన్ తినేసాను. టిఫిన్ తినడం కంప్లీట్ అవగానే నేనైతే రెడీ అయిపోయాను. ఎందుకంటే ఈరోజు మా అమ్మ వాళ్ళ పండగ అనమాట, సంక్రాంతి. పిల్లల్ని కూడా రెడీ చేశాను, మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారు. ఇంకా మేము నలుగురం కలిసి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఒక చిన్న పని ఉందని చెప్పేసి పిల్లలున మా హస్బెండ్ అయితే నన్ను అక్కడ దించేసి బయటికి వెళ్ళారనమాట. నేనైతే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. అమ్మ చూడగానే ఫస్ట్ నన్ను అడగకుండా పిల్లలేరమ్మా అని చెప్పి అడిగింది. మరి అంతే కదా, ఫస్ట్ ఇప్పుడు మనకంటే మన పిల్లలే ఎక్కువ వాళ్ళకి, అది ఎక్కడైనా ఉన్నదే కదా. ఇంకా మా అమ్మ అయితే ఫస్ట్ దేవుడి మూల అయితే పూజ చేసుకున్నారు, అదే నార్మల్గా దీపం పెట్టేసుకున్నారు. ఇంక ఈరోజు పండగ కదా, ఏంటేంటి వండుతాము మేమైతే బూరెలు వండుతాము, కలగూర, పప్పు పెట్టారు చప్పడి పప్పుకి, చారు కూడా రెడీ చేస్తారు. పప్పు ఉడకబెట్టిన నీళ్ళతోని చారు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఎప్పుడు ఇలాగే ప్రిపేర్ చేస్తారు అమ్మ అయితే. పప్పు ఉడకబెట్టేసిన వాటర్తోనే చారు పెడతారు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మా చిన్నప్పటి నుంచి ఇలాగే చేస్తారు. అన్నం అయితే వండేసారు మేము వచ్చినప్పటికి. అన్నం అయిపోయిన తర్వాత ఇంకా పరమాన్నం కూడా పెట్టారనమాట. పరమాన్నంకి నన్ను బెల్లం చితగ్గొట్టమంటే నేనైతే బెల్లం చితగ్గొడుతున్నాను. ఇంకా చితక్కొట్టిన బెల్లాన్ని పరమాన్నంలో వేసి అమ్మ అంటే ఇంక వేసి కలిపేస్తున్నాను. అమ్మ పని చూసుకుంటున్నారనమాట. ఒక్కలే అయిపోయారు వచ్చినప్పటికి, ఇంకా ఎవరు లేరు కదా. నేను అక్క మ్యారేజ్ అయిపోయి వచ్చాము. నాన్నమ్మ ఉండేవాళ్ళు, నాన్నమ్మ ఉంటే అమ్మ నాన్నమ్మ కలిపి చేసేవారు. మరి నాన్నమ్మ కూడా చనిపోయారు కదా, అమ్మ అయితే ఒక్కలే ఉన్నారనమాట. అందుకే మరి ఒక్కలే చేసుకుంటారు. మేము వస్తే ఏదైనా చేస్తాము, అది మేము రావడం లేట్ అయితే పాపం మా అమ్మే చేసుకుంటారు. బూర్లకి పప్పు అయితే ఉడకబెట్టేశారు. ఆ పప్పుని మెదిపేసి దానిలో బెల్లం వేయమని చెప్పారు. బెల్లం వేసాక దాన్ని మెదిపేసి స్టవ్ మీద పెట్టి పాకం తీయమని చెప్పారు అమ్మ అయితే నాకు. ఇంకా నేను ఆ పప్పుని మెత్తగా మెదిపేసి బెల్లం వేసి స్టవ్ మీద పెట్టి పాకం తీసాను. ఇంకా చల్లారిపోయాక దాన్ని చిన్న చిన్న ఉండలు చేసి పక్కన పెట్టేశాను. అమ్మ అయితే బూరెలు వేస్తానని చెప్పారు. ఫస్ట్ అంతలోపు ఖాళీగా ఉండవు ఎందుకని నేనైతే ఒక బూర వేసాను. అంతలోపు అమ్మ వచ్చి నేను వేస్తాను ఇటు ఇచ్చి అమ్మ అని చెప్పి అమ్మ అయితే వేసుకుంటున్నారు.
ఇంకా అమ్మ అయితే నాకు హేమ అమ్మమ్మది, తాతయ్యది, నానమ్మది, ఈ తాతయ్యది ఫోటోలు క్లీన్ చేసేసి బొట్లు అయితే పెట్టి హేమ అని చెప్పగానే ఇంకా నేను అమ్మమ్మది, తాతయ్యది, నానమ్మది, తాతయ్యది ఫోటోలు క్లీన్ చేసి వాళ్ళకి బొట్లు అయితే పెట్టేశాను. ఈ బ్లాక్ అండ్ వైట్ ఫోటోలో ఉన్నారు కదా, అతనైతే మా డాడీ వాళ్ళ నాన్నగారు అనమాట. నేను పుట్టక ముందే చనిపోయారు. ఇంక ఈ పర్పుల్ కలర్ శారీతో ఉన్నారు కదా, ఆవిడైతే మా నాన్నమ్మ. ఇంక ఇద్దరు కంబైన్గా ఉన్నారు కదా, వాళ్ళైతే మా అమ్మమ్మ తాతయ్య రీసెంట్గానే చనిపోయారు. చనిపోయి 1 ఇయర్ అయితే అయిపోయింది వాళ్ళిద్దరూ చనిపోయి. ఇంకా దేవుడి మూలకైతే అమ్మ అన్ని వంటలు చేసారు. బూరెలు వేసారు, పరమాన్నం వండేశారు, అన్నం వండేశారు, కలకూర, చప్పడిపప్పు మొత్తం అన్నీ అయిపోయి దేవుడి మూలకైతే దేవుడి మూల ఉపహారం అయితే పెట్టేశారు. నానమ్మకి, తాతయ్యకి, అమ్మమ్మకి, తాతయ్యకి, ఇంకా మా నాన్నమ్మ వాళ్ళ అత్త ఉంటారు కదా వాళ్ళకైనా మొత్తం అందరి పేర్లు చెప్పేసి లింగి పంచి, చీరలు ఏంటేంటి ఉంటాయి మొత్తం అన్నీ పెట్టేశారనమాట. మాకైతే తాంబూలాలు అవి ఇవ్వడం లేదంట ఆనవాయితీ మా నాన్నమ్మ వాళ్ళు ఉన్నప్పుడే. ఇంకా అందుకే మేము ఎవరికి తాంబూలం ఇవ్వమన్నమాట. పూజ అంతా అయినప్పటికీ 12:30 అయితే అయిపోయింది. ఇంకా దేవుడి మూల ఉపహారం పెట్టగానే అమ్మ అయితే మమ్మల్ని అన్నం తినేమని చెప్పింది. ఫస్ట్ అయితే నాకు అన్నం పెట్టింది, ఆ తర్వాత పిల్లలకు కూడా తినిపించింది అనమాట అమ్మ. మా చిన్నోడైతే తినడానికి ఎన్నో అష్ట కష్టాలు పడుతున్నాడు. మా అమ్మ అయితే అలాగే తినిపిస్తుంది. ఇంకా బాగా ఆడి అలిసిపోయి ఏడిసి పడుకుని పోయాడు అనమాట. మా పెద్దోడికైతే అంత బే నిద్ర రాదు, ఎంతసేపు తిరిగేసి ఉండమన్నా ఉంటాడు.
ఇంకా మా హస్బెండ్ భోంచేసి షాపింగ్ అయితే వెళ్ళారు. తను ఎప్పుడు సంక్రాంతి రోజు షాపింగ్ చేస్తారు మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్యన. ఇంకా భోజనం చేసి తను వెళ్ళిపోయారు కదా. అంతలోపు మేము టీవీలో వచ్చిన ప్రోగ్రామ్స్ చూస్తుంటే మా అక్క బావ వచ్చారు. వాళ్ళది కూడా సంక్రాంతి అనమాట. వాళ్ళు అక్కడ చేసుకొని ఇక్కడికి వచ్చారు మధ్యాహ్నము.
ఇంకా వాళ్ళు రాగానే వాళ్ళతో కాసేపు మాట్లాడుకొని వాళ్ళ డాగుని కూడా తీసుకొచ్చారు, అలెక్స్ని. పాపం దాన్ని ఎవరు ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు అని డిమ్ అయిపోయిందని చెప్పేసి దాన్ని అలా తీసుకొచ్చారు. ఇంకా వాళ్ళు కూడా భోజనాలు చేసిగానే ఇంకా తమ్ముడు అక్క అన్నారు అలా బీచ్కి వెళ్ళొద్దాం పదా అని చెప్పేసి బయలుదేరండి అనగానే మేము అందరం బీచ్కి బయలుదేరాం అనమాట. బీచ్లో అయితే కైట్స్ని భలే ఎగరేస్తున్నారు, అసలు చాలా బాగా అనిపించింది. నేను ఎప్పుడు చూడలేదు సంక్రాంతి రోజు బీచ్కి వెళ్ళడం తక్కువ అనమాట. ఈసారి అనుకోకుండా వెళ్ళడం వల్ల తెలిసింది బీచ్లోని కూడా కైట్స్ ఎంత బాగా ఎగరేస్తారా అని చెప్పి.
ఇంకా అక్కడ కాసేపు కూర్చొని మేము ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఇంకా ఇంటికి వెళ్ళగానే అమ్మ అయితే మా కోసం టిఫిన్ అయితే ప్రిపేర్ చేశారు. ఎందుకంటే నైట్ టైం అందరూ టిఫిన్ అయితే తింటాం కదా. ఇడ్లీ పెట్టేసి బొంబాయి చట్నీ చేసి పల్లీ చట్నీ అయితే చేశారు. మేము అందరం ఇడ్లీ ఫేవరెట్స్ అని చెప్పేసి ఇడ్లీయే ప్రిపేర్ చేశారు. ఇంకా మేము టిఫిన్ అయితే చేసాము. ఇంకా మా ఇంటికి వచ్చేద్దాం అని చెప్పేసి మేము బయలుదేరుతుంటే మా వదిన వాళ్ళు అయితే ఫోన్ చేశారు, బయటికి వెళ్తున్నాము రండి అన్నయ్య అని చెప్పేసి.
వదిన వాళ్ళు అయితే ఫోన్ చేశారు కదా రమ్మని చెప్పేసి, కాంప్లెక్స్ దగ్గర ఫుడ్ కోర్ట్ ఉంది కదా అక్కడికి వెళ్తున్నాము రండి అనగానే మేమైతే అక్కడికి వెళ్ళిపోయాము. పిల్లలు ఆల్రెడీ ఇంటి దగ్గర ఇడ్లీ తినేసారు, కొంచెమే పెట్టామన్నమాట. మళ్ళీ బయటికి వెళ్తున్నాం కదా మళ్ళీ ఏమైనా తింటారేమో అని చెప్పి కొద్దిగా పెట్టాము. మా వదిన వాళ్ళది సంక్రాంతి పండుగ అనమాట. వాళ్ళు మధ్యాహ్నం పండగ చేసుకొని మా ఇంటికి అయితే వచ్చేసారు. ఇంకా అక్కడికి వెళ్ళగానే నైట్ టైము అందరూ టిఫినే కదా తింటాము. టిఫిన్స్ అయితే చెప్పారు. ఏంటంటే ఇడ్లీనా పిజ్జా దోశ అంట. పిజ్జా దోశలు చెప్పారు. ఒక 6 దోశలు చెప్పారు పిజ్జా దోశలు. మేము మొత్తం 13 మందిం కదా, దాన్ని అయితే షేర్ చేసుకున్నాం పిజ్జా దోశని. పిజ్జా దోశని ఒకటికంటే ఎక్కువ తినలేం కదా. నేనైతే ఆ పిజ్జా దోశ అయితే తిన్ను, ఇడ్లీ తింటాను ఎక్కడికి వెళ్ళా మ్యాక్సిమము, అందుకే ఇడ్లీయే తిన్నాను. ఇంక టిఫిన్ తినేసాక పిల్లలైతే అక్కడ చిన్న చిన్న ఫుడ్ ఐటమ్స్ ఉంటే వాటిని అడిగారు కొనమని చెప్పి, ఇంకా వాళ్ళు అడిగినవి కూడా కొనేసాము. ఇంక ఈ చివరి నుంచి ఆ చివరి వరకు జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. పండగ కదా, అందరూనా బయటకు అయితే వస్తారు కదా. ఇంక పిల్లలైతే చూసిందల్లా కొనమని అడిగారు, కానీ అందులో కొన్నే కొన్నాము. ఏదో కోలా ఐస్ క్రీమ్ అట, దాన్ని కొనుక్కున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇదేదో వేఫర్ బిస్కెట్ ఏదో అని నాకు అర్థం కాలేదు సరిగా. ఏదో పేస్ట్ చేసి దాన్ని వేఫర్లా చేసి దానిలోనే చాక్లెట్ వేసి ఇస్తారంట. అస్సలు బాగాలేదు, ఏం బాగాలేదు. దానికోసం మళ్ళీ ఒక 20 మినిట్స్ టైం పడుతుంది, వెయిట్ చేయండి అనగానే ఇంకా మేము 20 మినిట్స్ అలా చుట్టూ తిరిగి వద్దాం కదా అని చెప్పేసి మళ్ళీ తిరగడానికి అయితే వెళ్ళాము. ఫస్ట్ నుంచి చూసుకొని రావడానికి. గట్టిగా ఉంది, తింటుంటే సాగుతుందన్నమాట. నాకైతే ఆ టేస్ట్ అయితే అస్సలు నచ్చలేదు. ఇంక మేము తిడతామని చెప్పేసి పిల్లలు బలవంతంగా తినేసారు దాన్ని అయితే. ఇంకా పక్కన ఏదో ఐస్ క్రీమ్స్ అవి ఏవో అమ్ముతున్నారు, స్పెషల్ అంట, ఆప్రికాట్ డిలైట్ అంట, ఏదో బాగుంది జెల్లీలాగా, మ్యాంగో జెల్లీలా ఉంది అని చెప్పగానే ఇంకా దాన్ని కూడా తింటున్నారు. ఇంకా ముందుకు అలా నడుచుకొని వెళ్తున్నాము, ఏంటంటే ఉన్నాయో చూడటానికి. అన్నీ మ్యాక్సిమము చికెన్ ఐటమ్సే ఉన్నాయి. ఇంకా అటు జోలికైతే వెళ్ళలేదు, పండగ కదా, ఓన్లీ టిఫిన్స్ దగ్గరికి వెళ్ళాము. ముందుకు అలా నడిచి వెళ్తుంటే అక్కడ కొబ్బరి పువ్వు అయితే అమ్ముతున్నారు. అవైతే ఒక 2 కొన్నాము. అవి 2 కొనుక్కొని మొత్తం అందరు తినేసాం అనమాట. అవి మిక్స్డ్ ఏటేటో డ్రై ఫ్రూట్స్ ఏవి చేస్తున్నారో అవి ఏమొద్దు, ప్లెయిన్గా కట్ చేసి ఇచ్చేయండి అంటే వాళ్ళైతే ప్లెయిన్గా కట్ చేసి ఇచ్చారు. ఇంకా అవి తినుకొని అలా నడుచుకొని ముందుకు వెళ్తుంటే లాస్ట్లో మాకు ఫ్రూట్ కట్ ఐస్ క్రీమ్స్ అయితే అమ్ముతున్నారు. అదే ఫ్రూట్స్లోని ఐస్ క్రీమ్ పెట్టేసి, రియల్ ఫ్రూట్స్లోనే ఐస్ క్రీమ్ వేసి దాన్ని డీప్లో పెడతారో మరి ఎందులో పెడతారో మనకు తెలీదు, సేమ్ ఐస్ క్రీమ్ లాగే ఉంటుంది.
మనకి ఏ ఫ్రూట్ కావాలంటే ఆ ఫ్రూట్ ఐస్ క్రీమ్ ఇస్తారు. మేము చూసింది అయితే గోవా ఉంది, సీతాఫల్ ఉంది, సపోటా ఉంది, పిస్తా ఉంది. ఇంక మేమైతే సపోటా 2 తీసుకున్నాము, సీతాఫలు గోవా కూడా తీసుకున్నాము. ఇంకా అవి తినేశారు పిల్లలందరూ, మా వాళ్ళు కూడా. నేనైతే నాకు అంతగా ఇష్టం ఉండదన్నమాట ఐస్ క్రీమ్స్, నేనైతే ఐస్ క్రీమ్ తినలేదు. ఇంకా ఐస్ క్రీమ్ తినడం కంప్లీట్ అయిపోగానే ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం పదండి అని చెప్పేసి మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే ఆ నెక్స్ట్ డే మాది కనుమ పండుగ ఉంది కదా, ఎర్లీ మార్నింగే 4కి లేగాలని చెప్పేసి ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు. అప్పటికే టైము 9:30 అయితే అయిపోయింది. ఈ రోడ్లు చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. షాపింగ్ మాల్స్ అవి శుభ్రంగా లైటింగ్స్ అవి పెట్టారు, మంచి బ్రైట్గా కనిపిస్తున్నాయి. మాకైతే ఇక్కడ జగదాంబలోని ఈ క్లాక్ టవర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. లైటింగ్స్ అయితే చాలా బాగా పెట్టారు. పండగ వాతావరణం మొత్తం ఈ జగదాంబలోనే కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఫుడ్ కోర్ట్స్ దగ్గర కూడా జనాలు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. అందరూ ఇలా పండగ సెలబ్రేట్ చేసుకొని చుట్టాలతో బయటకు వస్తారు కదా, చాలా బాగున్నాయి. కలకలలాడిపోతుంది సిటీ మొత్తం. ఇంకా మేము మూవీస్కి అయితే ఏం వెళ్ళలేదు, ఎందుకంటే ఎర్లీ మార్నింగే లెగిసి పని అది ఉంటుంది కదా, పూజకి లేట్ అయిపోద్ది అని చెప్పేసి పండగ అయిపోయాక మూవీకి వెళ్దామని చెప్పేసి ఇంకా ఆ రోజైతే డ్రాప్ అయిపోయాము. ఇంక ఇంటికి అయితే వచ్చాము అందరూన. అందరికీ కొద్దిగా స్ట్రెయిన్ అయిపోయారు అనమాట, బాగా తిరిగేసాము. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు, వాళ్ళు స్ట్రెయిన్ అయిపోయారు. ఇంక ఇంటికి వచ్చినప్పటికి మా స్వీటీ అయితే గోల గోల చేసింది, దాన్ని తీసుకెళ్లకుండా వెళ్ళిపోయామని చెప్పేసి ఒకటే అరుపు అనమాట. అసలు అరుపు ఆపలేదు, పైకి ఎక్కిపోయి ఇది రాగానే. ఇంక దాన్ని కాసేపు ఊరుకోబెట్టి పిల్లల్ని అయితే పడుకోబెట్టినప్పటికీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. ఇంకా నేను మా అక్క మా వదిన మాట్లాడుకొని మాటల్లో పడి టైము 12 అయిపోయినా అసలు మాకు టైం తెలియలేదు. ఇంకా టైము 12 అయిపోయిందని చెప్పేసి మేమైతే పడుకుని పోయాము ముగ్గురును. నాకైతే ఈ మధ్యన అసలు ఖాళీ లేదు, కొంచెం లేట్ అవుతుంది వీడియోస్ అన్నీ ఎడిటింగ్ చేయడానికి, దానికి వాయిస్ ఓవర్ అవ్వడానికి. మన సబ్స్క్రైబర్స్ అందరూ కొంచెం అడ్జస్ట్ అయిపోండి. మా సంక్రాంతి పండుగ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. అదే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇలా బయటకు వచ్చి మా వదిన వాళ్ళతోని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. సో మీరు కూడా మీ సంక్రాంతిని ఇలాగే సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. మీ అందరికీ once again happy Sankranti. So ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.